ఉంది. మత్తయి సువార్త 24వ అధ్యాయం 24వ వచనం చదవండి. ఆ అబద్ధ క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే, అబ్బా వాళ్ళ శక్తి కొలది, సాధ్యమైతే, సాధ్యమైతే శక్తి కొలది, శక్తి కొలది, ఏ శక్తి కొలది? సాధ్యమైతే కర్చీపులు చూపించి, నూనె డబ్బులు చూయించి, పండ్లు చూయించి, గర్జలు చూయించి, ఇంకా మట్టిని చూయించి, శక్యమైతే సాధ్యమైతే వాళ్ళ శక్తి కొలది ఇవే చేసేది. కానీ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా తేటగా చెప్పి క్రీస్తు వైపు మలపడం ముఖ్యమని అర్థమైతలే. చదువురా. శక్యమైతే సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు. అమ్మో, వాళ్ళు సూచక్రియలు కూడా చేస్తారంట, మహత్కార్యాలు కూడా చేస్తారంట. వీళ్ళతోటి జర డేంజరే, ఇలాంటి వాళ్ళతోటి డేంజరే. హల్లెలూయా.